Hi friends, welcome to V R's The Ultimate Channel. నేను మీ విశాలీరామ్. ఈరోజు నేను మీ ముందుకు పెసర పునుకులు పులుసుతో వచ్చేసానండి. ఇది మనకి రైస్, చపాతీ, దోశల్లోకి అద్దరిపోతుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ పెసర పునుకుల్ని మా బావ బయట నుండి తీసుకువచ్చాడండి. వీటిని ఇలా తినే కంటే పులుసు చేద్దామనిపించి నాకు వీటితో పులుసు చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగాక రెండు ఉల్లిపాయలని, మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయండి. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని రెండు నిమిషాలు చిన్న మంట మీద టమాటాని మగ్గించుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత కర్రీని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటా బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసి వేసుకోవాలి. పులుసుకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద పులుసుని ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పులుసు బాగా మరిగిందండి. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసుకున్న పెసర పునుకుల్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని స్టవ్ని చిన్న మంట పెట్టుకుని రెండు నిమిషాలు పెసర పునుకుల్ని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. రెండు నిమిషాల తర్వాత చూస్తే పెసర పునుకుల పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని నెమ్మదిగా కర్రీని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఈ పెసర పునుకుల పులుసుని మరీ పలుచగా కాకుండా కొంచెం దగ్గరగా చిక్కగా చేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, పెసర పునుకుల పులుసు రెడీ అయిపోయిందండి. ఇది మనకి రైస్, చపాతీ, దోశల్లోకి అద్దరిపోతుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.